నమస్తే అండి అందరికీ, శుభోదయం. దేవునికి పువ్వులు కోస్తున్నామండి, పూజ చేద్దామని చెప్పి ఈయన కోస్తున్నారు. బొప్పాస్కాయ కూడా తయారైపోయిందండి, ఇంకా కోసేసారు ఈయన. ముందుగా కోసి కృష్ణయ్యకి పెడదామని చెప్పి పువ్వులు అవి కోసి, ఇక్కడ మాకు పసుపు పూల మొక్క కూడా ఉందండి. ఆ పసుపు పువ్వులు కూడా 4 పువ్వులు పూసినాయి, అవి కూడా కోసుకుని మారేడు దళం మొక్క పెట్టానండి నేను. అది ఇప్పుడు కొంచెం పెద్దదయ్యింది. ఆకులు కూడా కొమ్మ ఇరిగిపోయిందండి ఎలాగో సరేమని చెప్పి ఆ ఇరిగిన కొమ్మ ఆకులే తుంచుతున్నారు. మా ఇంటి దగ్గర ములగ చెట్టు ఉందని చెప్పాను కదండి. ఇదిగోండి ములక్కాయలు ఎంత చక్కగా కాస్తున్నాయోనండి. బరువు ఎక్కిపోయి పోయి నేలకు తాకిపోతున్నాయి, ఎంత బాగుంటున్నాయో చూడటానికి చక్కగా అందంగా భలే కనిపిస్తున్నాయండి. ఇంకింతలో లోపలికి వచ్చేసాము. వచ్చేసి కాయని శుభ్రంగా కడిగేసి చెక్కు తీసేసి ముక్కలు కోసేస్తున్నారండి. ముందుగా కృష్ణయ్యకి పెడదామని, తర్వాత మా నైబర్స్ కూడా పెట్టాలండి. ఏమంటే మనం తిన్నది మట్టిపాలు, ఎదుటి వాళ్ళకి పెట్టిందే మన పాలు అని ఎప్పుడూ మా అమ్మగారు అదే మాట అంటూ ఉండేదండి. ఆ మాటే గుర్తొచ్చింది. ఉంటానండి.